బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. బీఆర్ఎస్ అధినేత kcr ఆదేశిస్తే లోక్సభ ఎన్నికలకు తాము సిద్ధమంటూ ఇద్దరు మాజీ ఎమ్మెల్యేలు అంటున్నారు. ఇక ఖమ్మం పార్లమెంట్ కు Mecha Nageswararao, మహబూబాబాద్ పార్లమెంట్ కు రేగా కాంతారావు పోటీ చేసేందుకు సిద్ధంగా ఉన్నారు. కాసేపట్లో తెలంగాణ భవన్ లో జరగనున్న సమావేశంలో kcr ముందు ఈ విషయాన్ని ఇద్దరు మాజీ ఎమ్మెల్యేలు ప్రస్తావించనున్నారు. న్యూస్ బీఆర్ఎస్ అధినేత kcr ఆదేశిస్తే లోక్సభ ఎన్నికల్లో తాము పోటీకి సిద్ధంగా ఉన్నామంటున్న ఇద్దరు మాజీ ఎమ్మెల్యేలు ఖమ్మం పార్లమెంటుకు Mecha Nageswararao, మహబూబాబాద్ పార్లమెంటుకు రేగా కాంతారావు పోటీ చేసేందుకు సిద్ధంగా ఉన్నారు. కాసేపట్లో తెలంగాణ భవన్ లో జరగనున్న సమావేశంలో kcr ముందు ఈ విషయాన్ని ఇద్దరు మాజీ ఎమ్మెల్యేలు ప్రస్తావించనున్నారు. బీఆర్ఎస్ అధినేత kcr ఆదేశిస్తే లోక్సభ ఎన్నికల్లో తాము పోటీకి సిద్ధంగా ఉన్నామంటున్న ఇద్దరు మాజీ ఎమ్మెల్యేలు ఖమ్మం పార్లమెంటుకు Mecha Nageswararao, మహబూబాబాద్ పార్లమెంటుకు రేగా కాంతారావు పోటీ చేసేందుకు సిద్ధంగా ఉన్నారు. కాసేపట్లో తెలంగాణ భవన్లో జరగనున్న సమావేశంలో kcr ముందు ఈ విషయాన్ని ఇద్దరు మాజీ ఎమ్మెల్యేలు ప్రస్తావించనున్నారు.
రైట్, ఇక బీఆర్ఎస్ అధినేత kcr ఆదేశిస్తే ఇద్దరు మాజీ ఎమ్మెల్యేలు లోక్సభ ఎన్నికల్లో పోటీకి సిద్ధంగా ఉన్నామంటున్నారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా బ్యూరో చీఫ్ రాజు అందిస్తారు. ఎస్ రాజు, చూసుకున్నట్లయితే ఇటు లోక్సభ ఎన్నికలకు సంబంధించిన అభ్యర్థులను వెతుక్కునే పనిలో kcr ఉన్నారు. ఇదే టైంలో సమావేశంలో ఇద్దరు మాజీ ఎమ్మెల్యేలు తాము పోటీకి సిద్ధంగా ఉన్నట్లు ప్రస్తావించబోతున్నట్లుగా సమాచారం అందుతుంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
పార్లమెంట్ ఎన్నికలు వస్తున్న నేపథ్యంలో ఈ రోజు మహబూబాబాద్, అదేవిధంగా ఖమ్మం జిల్లాకు సంబంధించినటువంటి పార్లమెంటు పరిధిలోని ముఖ్య నేతల సమావేశానికి సంబంధించి kcr కొద్దిసేపుడుగా హాజరు కావడం జరిగింది. అయితే ప్రస్తుతం సిట్టింగ్ స్థానంలో ఉన్నటువంటి Nama Nageswararao, అదేవిధంగా మాలోతు కవిత ఇద్దరు కూడా పోటీకి నిరాకరిస్తారని చెప్పేసి తెలిసిన నేపథ్యంలో ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది kcr. అదే ప్రత్యామ్నాయ ఏర్పాట్లలో భాగంగా మాజీ శాసనసభ్యులు మొన్న ఎన్నికల్లో ఓడిపోయినటువంటి Mecha Nageswararao, అదేవిధంగా రేగా కాంతారావు ఇద్దరు కూడా పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. రేగా కాంతారావు మహబూబాబాద్ నుంచి, నా ఖమ్మం నుంచి Mecha Nageswararao ఇద్దరు కూడా పార్లమెంటు అభ్యర్థులుగా బరిలోకి దిగేందుకు తాము పార్టీ ఆదేశిస్తే పోటీ చేసేందుకు సిద్ధంగా ఉన్నామంటున్నారు. ఎందుకంటే Nama Nageswararao ఇప్పటికే పార్టీ మారుతారని ప్రచారం జరుగుతూ ఉంది. మరోవైపు మాలోతు కవిత కూడా బీజేపీకి వెళ్ళిపోతుందని చెప్పేసి ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఒకవేళ వాళ్ళు నిజంగా వెళ్ళిపోతే ప్రత్యామ్నాయం ఎవరు ఉండాలి ఏంటి అనేటువంటి క్యాడర్ను కూడా తయారు చేసుకున్నటువంటి పనిలో kcr ఉన్నారు. దానికి సంబంధించిన అంశంపైన ఇప్పుడు చర్చ జరుగుతూ ఉంది. పోటీకి ఇప్పటికే ఎందుకంటే రంజిత్ రెడ్డి గారిని వీళ్ళంతా కూడా ఇప్పటికే పోటీ చేయమని చెప్పేసి ప్రకటిస్తున్నటువంటి నేపథ్యంలో గతంలో అభ్యర్థులుగా ప్రకటించిన తర్వాత కూడా వాళ్ళు పోటీ చేయమని చెప్పినటువంటి నేపథ్యంలో ఇప్పుడు వీళ్ళపైన ఒక ప్రత్యామ్నాయమైనటువంటి నాయకులను తయారు చేసుకోవాలి, పార్టీకి కోసం పనిచేస్తున్న వాళ్ళకి అవకాశాలు ఇవ్వాలనే ఆలోచనలో ఉన్నారు. అయితే తాము కూడా ఒకవేళ అవకాశం ఇస్తే పోటీ చేసేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పేసి వాళ్ళు కూడా ఇందాక కొద్దిసేపు మీడియాతో మాట్లాడుతూ రేగా కాంతారావు, అదేవిధంగా Mecha Nageswararao ఇద్దరు చెప్పారు. సో ఈ ఇద్దరు చెప్పిన నేపథ్యంలో నిజంగా అవసరమైతే అవకాశం ఉంటే వాళ్ళిద్దరు కూడా ప్రకటించేటువంటి అవకాశం కూడా kcr ఆ ప్రయత్నం కూడా జరిగేటువంటి అవకాశం ఉంది.
ఇప్పుడు రాజు చూసుకున్నట్లయితే kcr ఆలోచనలు కూడా ఒక స్థాయికి మించి ఉంటాయి. అలాంటిది కూడా ఇప్పుడు ఏదైతే అభ్యర్థులు దొరకడం లేదు, ఇలాంటి పరిస్థితుల్లో ఈ మాజీ ఎమ్మెల్యేలు తాము పోటీకి సిద్ధమనడంని kcr ఆహ్వానిస్తారా, తిరస్కరిస్తారా? వీళ్ళకి ఏ మేరకు ఛాన్సెస్ ఉన్నాయి?
ఛాన్స్ అనేది ఇప్పుడు ఉన్న సిట్టింగ్ అభ్యర్థులు తాము కాదు అంటేనే వీళ్ళకి అవకాశం. ఎందుకంటే సహజంగా పోటీ కోసం అవకాశం కోసం అన్ని పార్టీల నేతలు ఆయా పార్టీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా వెతక్కోవడం సహజమే. అయితే వాళ్ళు ఆశించడం కూడా న్యాయమేనని చెప్పేసి నిన్న జరిగిన మీటింగ్ లో చెప్పారు. కానీ ఇప్పుడు ఉన్నటువంటి సిట్టింగ్ సభ్యులు మేము పోటీ చేస్తామా లేదా, పోటీ చేయకపోతే వీళ్ళు అడిగినటువంటి అభ్యర్థులకు అవకాశం వచ్చే అవకాశం ఉంటుంది, లేదా అందరికీ యోగ్యమైనటువంటి అందరికీ ఆమోదయోగ్యమైనటువంటి వ్యక్తులు ఎవరు ఉన్నారో వాళ్ళని వెతికి పెట్టేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వీళ్ళు అడిగినంత మాత్రం వీళ్ళు టికెట్ ఇస్తారని కాదు, ఇప్పుడు పోటీ చేస్తున్న వాళ్ళు కాదన్నంత మాత్రం వీళ్ళని ఫైనల్ చేస్తారని కాదు. కాకపోతే వీళ్ళు కూడా ఆశావాదులుగా ఉంటారు. ఆశావాహులుగా వాళ్ళకి అవకాశం ఇచ్చేటువంటి ప్రయత్నం లేదు. ఒకవేళ ఎవరు పోటీలో లేరు, అనివార్యంగా వీళ్ళకే అందరూ ఆమోదయోగ్యం తెలిపితే కనుక ఖచ్చితంగా వీళ్ళే బరిలో ఉండే అవకాశం ఉంటుంది.
Right Raju, thank you for the update.